నగరంలోని లక్ష్మీనగర్ కాలనీ ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే సాయిబాబా టెంపుల్లో ఉన్నటువంటి నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తున్నారు 9 రోజుల పాటు. ఇక్కడ ఆలయ కమిటీ ప్రధాన అధ్యక్షులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది సభ్యులు ఉన్నారు, సీనియర్ సభ్యులు. వారిని అడిగి తెలుసుకుందాం ఎలా ఈ 9 రోజులు ఎట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి గురువారం కూడా ఇక్కడ సాయిబాబా టెంపుల్ని కట్టించి ఇక్కడ ప్రతి గురువారం కూడా అన్నదానం చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి కార్యక్రమం కూడా ప్రతి ఈ హిందూ సాంప్రదాయం ప్రకారం అనేక కార్యక్రమాలు కూడా ఇక్కడ సాయిబాబా టెంపుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఆలయ కమిటీ చైర్మన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు కానీ, ఇక్కడ కమిటీ సభ్యులు కానీ మొత్తం మీద నిర్వహిస్తున్నారు. ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు కూడా, దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎట్లా నిర్వహిస్తున్నారు, ఎట్లా ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు అని కొన్ని విషయాల గురించి వీటిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న గారు, ఇట్లా ఈ 9 రోజుల పాటు ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
ఈ 9 డేస్లలో అంటే మన ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్, మరియు ఒకరోజు భజన కార్యక్రమము, ప్రతిరోజు పారాయణము, ప్రతిరోజు బతుకమ్మ కార్యక్రమములు, ఆ విధంగా వివిధ వివిధ కార్యక్రమములు ప్రతిరోజు ఈ విధంగా ఇక్కడ నడుస్తూ ఉంటాయి. మార్నింగ్ అభిషేకాలు ఉంటాయి. అభిషేకాల తర్వాత ఈవినింగ్ 6 o'clock నుంచి ప్రతిరోజు ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమములు, వివిధ కార్యక్రమములు రాత్రి దాదాపుగా 9:30 10 వరకు ఉంటుంది. మామూలు 9 గంటల తర్వాత మహాఆరతి ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ మహాఆరతి కంప్లీట్ అయిన తర్వాత కూడా ప్రోగ్రామ్స్ ఎండింగ్ వరకు, ఆ షెడ్యూల్ ప్రకారం ఎండింగ్ వరకు మాత్రము ప్రోగ్రామ్స్ అన్ని కంటిన్యూ చేస్తారు. మరి ఈ నవరాత్రులు అయిపోయిన తర్వాత వెరీ నెక్స్ట్ డే ఆ రోజు చూసుకొని నెక్స్ట్ డే మాకు నిమజ్జన, అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం కూడా ఉంటుంది. బాబా గారి సమాధి పూజ ఉంటుంది. సమాధి పూజ తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ప్రతి బేస్తవారం అన్నదాన కార్యక్రమము, ప్రతి శుక్రవారం పారాయణ కార్యక్రమము, ప్రతి సోమవారం ఇక్కడ ఒక భజన కార్యక్రమము. ఆ విధంగా ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అన్నమాట. ఎప్పుడు కంటిన్యూగా ఏదో ఒక ప్రోగ్రామ్ మాత్రం ఈ గుడిలో కంటిన్యూవేషన్లోనే నడుస్తుంటుంది అన్నమాట.
శివరాత్రి.
నా పేరు భూషణ్ పాండే. నేను ఇక్కడ కార్యదర్శిని, ఆలయం టెంపుల్ కమిటీ కార్యదర్శిని. అయితే 2003లో ఈ అమ్మవారి గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. దానికి పీఠాధిపతులు, దత్త పీఠాధిపతులు శ్రీ శ్రీ విఠలానంద సరస్వతి మహారాజ్ గారి ఆధ్వర్యంలో ఈ అమ్మవారి టెంపుల్, సాయిబాబా టెంపుల్ ఈ నిర్మాణం చేపట్టడం జరిగింది. అలాగే ఈ స్థలదాతలు దగ్గర దగ్గర 1000 గజాలు వంగీపురం రామాచారి గారు, వాళ్ళ తమ్ముడు శ్రీనివాసాచారి గారు మనకు ఇక్కడ గుడి నిర్మాణంకు ఈ స్థలం వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇవ్వడం వల్ల ఇంత పెద్ద గుడి నిర్మాణం జరిగింది. అలాగే మా పోయిన మన ఎమ్మెల్యే మినిస్టర్ గారు శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, శ్రీనివాస్ గౌడ్ గారు, మరి అలాగే ఇప్పుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, ఆనంద్ గౌడ్ గారు వాళ్ళు 10-10 లక్షలు ఇవ్వడం వల్ల ఈ షెడ్ నిర్మాణం కూడా చేపట్టినాం. ప్రతిసారి ఇయర్ ఇయర్ ఏదో డెవలప్మెంట్ జరుగుతుంది. దీనికి ఎంతోమంది మన భక్తులందరూ ఇక్కడ సహాయ సహకారాలు, వాళ్ళ శ్రమ వల్ల ఎంతో డెవలప్ అయింది. ప్రతి సంవత్సరం దసరా కార్యక్రమం మాత్రం చాలా విజయవంతంగా చేసుకుంటున్నాం. ఈ అవకాశానికి ధన్యవాదాలు.
ఇక్కడ లక్ష్మీనగర్ కాలనీలో వెలసిన శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో మేము 2003 నుంచి ప్రతి సంవత్సరము దసరా నవరాత్రులు ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ఉదయం 6:30కు అభిషేకము, 10:30కు లలిత పారాయణం ఉంటుంది, సామూహిక లలిత పారాయణము. తర్వాత 6 గంటలకు భజనలు, కోలాటాలు, బతుకమ్మ కోలాటము, తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో చాలా ఘనంగా జరుపుకుంటాము. తర్వాత 9, 9:30కు మంత్రపుష్పం చాలా బాగుంటుంది. చూస్తున్న ప్రేక్షకులు అందరూ కూడా రాజరాజేశ్వరి మాత ఆలయానికి రండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఇంకా ఈ ఆలయంలో అమ్మ మేము ఇక్కడ అందరం ఏమన్నా మీకు ఏమన్నా సమస్యలు ఉంటే కూడా వచ్చి మీరు అమ్మను ఆరాధిస్తే తప్పకుండా నెరవేరుస్తుంది. అందరూ రండి, మా అమ్మవారిని సేవించుకోండి, అమ్మవారి కృపకు పాత్రులు కండి. జై రాజరాజేశ్వరి మాతాకి.
జై రాజరాజేశ్వరి మాతాకి. ముఖ్యంగా మా యొక్క గుడిలో ఇక్కడ కాలనీలో ఉన్నటువంటి అందరూ కూడా లక్ష్మీనగర్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ రెండు కలుపుకొని కూడా చాలా ఆధ్యాత్మికంగా అందరూ ఎంప్లాయీస్. ఇక్కడ మ్యాక్సిమంగా 90% ఎంప్లాయీస్ ఉన్నా కూడా అందరూ దీంట్లో పార్టిసిపేట్ అయ్యి ఈ గుడి యొక్క ఇంతకుముందు మా పాండే గారు చెప్పినట్టు గుడి యొక్క డెవలప్మెంట్కు మన రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా సహకరించినందుకు ఇంతవరకు డెవలప్ చేసుకోగలిగినాము. ముఖ్యంగా ఈ గుడిలో ఈ దసరా నవరాత్రులు మటుకు ప్రఖ్యాత ఉంటుంది మాకు. ఎందుకంటే మా మహిళా కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా సాయంకాలము 6 గంటల నుంచి బతుకమ్మ ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. కన్నుల పండుగగా మీరందరూ కూడా వచ్చి చూడగలరు ఇక్కడ. దాని తర్వాత కల్చరల్ ప్రోగ్రాం ఈ సంవత్సరము మన గద్వాల చంద్రశేఖర్ గారిచే ఈ మన అన్నమయ్య కీర్తన సంకీర్తన పెట్టించడం జరిగింది. దానికి తోడు మన భరతనాట్యం కూడా, తర్వాత మా కాలనీ పిల్లలతోన అమ్మవారి యొక్క నవదుర్గాలు కానీ అన్ని కార్యక్రమాలు, అమ్మవారికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు మా మహిళా కార్యకర్తలచే చాలా బ్రహ్మాండంగా నిర్వహించబడుతున్నాయి. కనుక ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ గుడికి వచ్చి మీ యొక్క ఆనందించగలసిందిగా నేను మనసు కోరుతున్నాను.
మాత్రే నమః. ఈ 2003లో ఇక్కడ అమ్మవారి గుడి ప్రతిష్టాపన అయింది. అప్పటి నుంచి ఇక్కడ అభిషేకాలు ప్రతి సంవత్సరం అమ్మవారి విగ్రహం కూర్చోబెట్టుకుంటాము. ప్రతి రోజు మార్నింగ్ అభిషేకం అవుతుంది అమ్మవారికి. తర్వాత లలిత పారాయణం ఉంటుంది మహిళలతో సామూహికంగా. తర్వాత సాయంత్రం బతుకమ్మ కార్యక్రమం ఉంటుంది, దాండియా కార్యక్రమం ఉంటుంది. తర్వాత ప్రతి ఒక్కరు మహిళలు ఈడ ఎట్లా అంటే 9 రోజులు మాకు ఎట్లా గడిచిపోతుందో మాకే తెలియదు. ఈ 9 డేస్లో అందరూ ఒక కుటుంబంగా జమ అయ్యి అందరం ఇక్కడ సామూహికంగా జమ అయ్యి అందరం అమ్మవారిలో సేవల్లో ఉంటాము. ఈ పైన అలాగే గురువారము పైన అన్నదాన కార్యక్రమం ఉంటుంది, బాబాగారి అభిషేకం ఉంటుంది. తర్వాత అలాగే గురువారం భజన కార్యక్రమం ఉంటుంది. సోమవారం ఇక్కడ శివునికి దగ్గర అభిషేకం అవుతుంది. తర్వాత భజన కార్యక్రమం సాయంత్రం ఉంటుంది. అసలు మాకు ఈ కాలనీలో ఇక్కడ ఈ గుడి ఉన్నందుకు మేము వేరే గుళ్ళకి ఎక్కువ పోనే పోము, ఎందుకంటే మాకు ఇక్కడే టైం సరిపోతుంది మా గుళ్ళనే. ఈ మా గుళ్ళో ఏమనుకున్నా అమ్మవారు కానీ బాబా గారు ఖచ్చితంగా తీరుస్తారు. మీరు ఎక్కడున్నా మా గుడిని వచ్చి ఒకసారైనా విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.